రెండవ కారు పంటకి నీరు ఎప్పుడు విడుదల చేయాలా అనే అంశంపై SP division number 6 EE Mallikarjunarao ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కలువాయిలోని మండల మహిళా సమాఖ్య కార్యాలయంలో సమావేశం జరిగింది. మండలంలోని రైతులు తమ సమస్యలను ఈఈకి తెలియజేసి అర్జీలు సమర్పించారు. ఈ సమావేశానికి సోమశిల ప్రాజెక్టు చైర్మన్ వేలూరు కేశవ చౌదరి హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ మే 15వ తేదీన నీరు విడుదల చేసినట్లయితే సకాలంలో పంట వస్తుందని, దీనిని మేము ఏకగ్రీవంగా ఆమోదించి ఈఈకి తెలియజేస్తున్నామన్నారు. నీరు విడుదల చేయుటకు నెల రోజులు మాత్రమే ఉందని, యుద్ధ ప్రాతిపదికన కాలువలలో పూడికలు, జంగిల్ క్లియరెన్స్ చేయాలని తెలిపారు. కార్యక్రమంలో డిఈలు, జేఈలు, కలువాయి గ్రామ నీటి సంఘం అధ్యక్షులు చల్లా విజయభాస్కర్ రెడ్డి, దక్షిణ కాలువ 12L canal chairman Mallu Vijayabhaskar Reddy, మండల టీడీపీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రైతుల్ని మరియు నీటి సంఘాలని ఇందులో భాగస్వామ్యం చేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ముఖ్యంగా డిపార్ట్మెంట్ వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మమ్మల్ని ఎన్నుకున్నటువంటి రైతు బాంధవులకి, రైతు సోదరులకి, అదేవిధంగా నా తోటి సభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఇక్కడ సమావేశమైనటువంటి కారణం మన ఈ గారు మీకు పూర్తిగా వివరించారు. ముఖ్యంగా నీళ్లు ఎప్పుడు వదలాలా, రెండో పంటకి ఎక్కడ వరకు వదలాలా అనేటువంటి కారణాల మీద ఈరోజు చేజర్లలో ఉదయం మీటింగ్ జరిగింది, ఇప్పుడు కలువాయిలో మీటింగ్ జరిగింది. ఎప్పుడు వదలాలనే దాని మీదనే ఇక్కడ ఎక్కువ మనం సమయం కట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎలా నీటిని తీసుకుపోవాలా ప్రతి ఆయకట్టుకి, చివరి ఎకరాకు కూడా నీరు అందించేదానికి మనం ఏ విధంగా దానికి ప్రయత్నించాలనే దాంట్లో కూడా మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఇందులో ఒకటే, ఇక్కడ ఉండేటువంటి రైతులు కానివ్వండి, చేజర్లో ఉదయం జరిగినటువంటి మీటింగ్లో రైతులు కానివ్వండి, అందరూ ఏకాభిప్రాయం ఏంటంటే వాళ్ళందరి తరపున నీటి సంఘాల అనుబంధ సంస్థల తరపున వాళ్ళ ప్రతినిధిగా దక్షిణ కాలువ చైర్మన్గా నేను డిపార్ట్మెంట్కి ఒకటే విన్నవిస్తున్నాను. మే 15న నీరు విడుదల చేసినట్లయితే రైతులకి సకాలంలో పంట వస్తుంది, వర్షాలకు ముందే పంట దిగుబడి తీసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మేమందరం కూడా దానిని ఏకగ్రీవంగా ఆమోదించి మీకు తెలియజేస్తున్నాం సార్. కాబట్టి మే 15న నీటి విడుదలకి సన్నాహాలు చేయండి, అది మాకు ఉపయోగపడుతుందని చెప్పి కూడా మొట్టమొదటిగా మీకు విన్నవించుకుంటున్నాం. ఇకపోతే రెండవది, నీరు ఎక్కడి వరకు ఇవ్వాలనే దాంట్లో మనకు సంబంధం లేదు. ఎందుకంటే అది చివరి ఆయకట్టు వరకు వాళ్ళతో మాట్లాడాము పొద్దున, మనకి వాళ్ళకి ఇస్తున్నామంటే మనకు వచ్చినట్టే. ఇంకా మూడవది, ఏ విధంగా ప్రతి ఎకరాకి నీరు అందాలా, ఎక్కడ కూడా ఒక్క ఎకరా కూడా ఇబ్బంది పడకుండా రైతులు పండించుకోవాలనే దాని మీద ఇప్పటి వరకు మీరు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు అన్నీ కూడా మన ఈ గారు కూలంకషంగా చర్చించారు. వాటినన్నింటినీ ఇంకా మనం కార్యాచరణ రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. సమయం చాలా తక్కువ ఉంది. మే 15 నీళ్లు వదలాలంటే కరెక్ట్గా గట్టిగా నెల కూడా లేదు. ఇప్పటికి కాలువలు డ్రై కావాలా, కాలువలు డ్రై చేసుకోవాలా సిల్ట్ తీయాలంటే. తద్వారా ఒక నెల రోజుల్లో యుద్ధ ప్రాతిపదికన మనం చర్యలు చేపడితే కానీ చివరి ఆయకట్టుకు నీరు అందేటువంటి పరిస్థితి లేదు. చివరి ఆయకట్టు అంటే దాదాపు మొత్తం సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ దాకా ఈ దక్షిణ కాలువ ఉండే సంగతి మీ అందరికీ తెలుసు, నేను చెప్పలేదు. అక్కడ వరకు కూడా నీళ్లు పోవాలంటే మనం ముఖ్యంగా జంగిల్ క్లియరెన్స్ కానివ్వండి, సిల్ట్ క్లియరెన్స్ కానివ్వండి, కనీసం డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసేదానికి ఇన్స్పెక్షన్ పాత్వే, అదే మనం జీప్ ట్రాక్ అంటాం, అవి ఏర్పరచుకోకపోతే రాబోయే 5 నెలల్లో ఏదన్నా ఒక చిన్న ఇబ్బంది జరిగినప్పుడు అక్కడికి డిపార్ట్మెంట్ వాళ్ళు రావాలన్నా, మనం పోవాలన్నా, మనం రైతుల తరపున ప్రతినిధులుగా ఎన్నుకోబడినటువంటి మనం అక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి జంగిల్ క్లియరెన్స్ చేయడం, సిల్ట్ క్లియరెన్స్ ఎక్కడెక్కడైతే ఇబ్బంది పడుతుందో, సిల్ట్ ఎక్కడైతే ఉందో ఇప్పుడు మీ దృష్టికి తీసుకెళ్లారో వాటన్నిటినీ ఈ నెల రోజుల లోపల మనం ఎట్లా తీయాలనేది మనం ప్లానింగ్ చేసి దాన్ని కరెక్ట్గా కనుక సద్వినియోగపరుచుకుంటే రాబోయే 5 నెలల్లో మనం ఎక్కడ కూడా ఇబ్బందులు పడకుండా ప్రతి ఎకరాకు నీరు అందుతుంది. ఆ విధంగా మనం అడుగులు ముందుకు వేద్దామని చెప్పి డిపార్ట్మెంట్ వారికి నా విన్నవించుకుంటున్నా. ముఖ్యంగా మీ వెంట మేము ఉన్నాం. ఇందాక మీరు చెప్పినట్లు గతంలో డిపార్ట్మెంట్ ఒకటే గత 5 సంవత్సరాలుగా ఈరోజు డిపార్ట్మెంట్గా మద్దతుగా రైతులు, రైతు సంఘాల తరఫున మేము ఈరోజు నీటి యాజమాన్యాల బోర్డులు ఉన్నాయి. మేమందరం కూడా మీకు అన్ని వేళలా సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ మీరు ఏం చేయమన్నా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ఉండేటువంటి సమయం.
సమావేశం జరుపుదాము అనేది నా పర్సనల్ ఒపీనియన్ ఎప్పుడు కూడా. ఆ ఉద్దేశంతో కలవాయిలో పెద్దగా పెద్ద ప్రాబ్లం లేకపోయినా నీళ్ళతో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, లేకుండా పెద్ద పెద్ద మేజర్ సమస్యలు అయితే లేవు. అక్కడ 26 ఎల్లో 8 ఉన్నది అది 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 ప్రధాన ఉద్దేశము ఈరోజు మీటింగ్ ఈ సమావేశం యొక్క. మీ ఒపీనియన్ చెప్పండి. ఎప్పుడు ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే కూడా చెప్పండి. ఏవైనా మనం వాటికి సొల్యూషన్స్ కనుక్కోవాలనే మన ఉద్దేశం. ఏదైనా చిన్న చిన్నవి ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా, ఏదైనా తప్పులు ఉంటే కూడా నాకు చెప్పచ్చు. అంటే ఈ సమావేశంలోనే చెప్పాలని ఏం లేదు, అవి ఎప్పుడైనా చెప్పచ్చు. ఇప్పుడు కామన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటికి మనము ఏం సొల్యూషన్ కనుక్కోవాలి అనేది ఆలోచిస్తాం. ఏదైనా ఉంటే అటువంటివి ఏదైనా ఉంటే చెప్పండి. నెక్స్ట్ ఇది మాత్రము తప్పనిసరిగా చెప్పండి. ఏ డేటుకు నీళ్లు సెకండ్ క్రాప్ మనము మొదలు పెడితే మనకు క్రాప్ ఈల్డ్ బాగా రావడం కానీ పంట బాగా రావడము ఉంటుంది అనేది మీ ఉద్దేశం ఏంటి? మీకు మళ్ళీ ఎందుకంటే పంట ఎప్పుడు వస్తుంది, వర్షాలు వస్తాయి, మీకు ఉంటాయి కదా.
అది మీరు కొంచెము ఎవరైనా కానీ ఒకరు లేచి కొంచెం చెప్పండి ఏదైనా
పోతుంది. దాన్ని అక్కడ నుంచి పొలాలు లేకపోవాలంటే కొంతమంది ఇబ్బంది పెట్టారు. మీరు సర్వే చేశారు కదా, ఆ సర్వే ఈ ఏరియాకి మాత్రం కొంచెం ఇమ్మీడియట్, అంటే మీకు రిప్రజెంటేషన్ రాశాను, దీంట్లో కొంత మిస్టేక్ ఉంది, తర్వాత చూపిస్తాను. ఆ వాగు సర్వే చేస్తే ఎంత ఒక 10-15 మీటర్లు బాగు ఖర్చు మీద కానీ మిషన్ వెళ్తే రైతులకు ఏ ఇబ్బంది ఉండదు. అక్కడ ఈ రోజు ఉదయం పోయి మధ్యాహ్నం వరకు ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలి. ఒక 60-70 ఎకరాల పైరు మొత్తం పోయేది, ప్రాబ్లం సాల్వ్ కాదు. కాబట్టి ఇది ఒకటి మాత్రం రిప్రజెంటేషన్ పంపిస్తాను.
పెట్టండి.
మీరు ఎంఆర్ఓ
నేను అడ్రస్ చేసి సర్వే చేస్తా అంటే వాళ్ళు సర్వే అయ్యేటప్పుడే ఆ స్టోన్ పెట్టేసి నేను చెప్తాను.
ఆ ఏరియా మాత్రం కొంచెం ఇమ్మీడియట్.
అది పెట్టి పంపించండి, నేను అడ్రస్ చేస్తాను.
మా కడవాయి చెరువు
మనం మాట్లాడి అందరికీ వినపడి అటు మాట్లాడు.
నుంచి మానపల్లి కానించి మధ్యాహ్నం తూము సపరేట్ తూము సార్. అది బాగా కాలంతో పూడిపోయింది. చాలా తూములన్నీ డ్యామేజ్ అయిపోయింది. మా ఊరికి నీళ్ళు రావాలంటే అసలు నీళ్ళు రావట్లేదు.
మీ ఊరి పేరు ఏం పేరు?
పెన్న బద్దీరు మొత్తం కాలం పూడిపోయి 50 మాటలు పైన గట్టి ఉన్నాయి సార్. 50 మాటలు ఆడితే మా ఊరికి చుక్క నీళ్ళు కూడా నీళ్ళు రావు. తూములు ఎత్తి దానికి నీళ్ళు ఎత్తే పైకి పడి అవసరం పోతుంది, నీళ్లు రావు. అందరూ బాగా పూడి పడిపోయింది. పోతే ఇప్పుడు దానికి వాల్ పెట్టి చేసాము సార్. 3 ఎకరాలు చేసాము. 3 ఎకరాలు చేసి దాదాపు 120, 120, 450 మీటర్ల దాకా వాల్ వేసాము సార్. 1.5 కిలోమీటర్ వాల్ వేస్తే నీళ్ళు బాగా వస్తారు. తూములు కూడా బాగా డ్యామేజ్ అయిపోయింది సార్. ప్రస్తుతం ఇప్పుడు పైరు పెట్టుకోవాలంటే ఖాళా చేయాలి సార్. పూడి తీసి ఖాళా చేయాలి, పూడి తీయాలి.
సరే, దానికి సంబంధించిన కాలువ అది మీ ఊరికి కొంచెం ప్రాబ్లం ఉంది రావడం.
అవునవును.
వాళ్ళ ఊరికి వాళ్ళ కాలువ కొంచెం ఊరు చేసుకున్నట్టుగా నాకు తెలిసింది. మీరు చేసుకోలేదు, అయినా కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ వదిలినప్పుడు అది ప్రాబ్లం వస్తా ఉంది ఇంకా మళ్ళా వేరే విధంగా.
అవునవును.
దానికి నా దృష్టికి తెచ్చారు. మీరు కొంచెము కాలువను మీరు వీలైతే వాళ్ళ మాదిరి చేసుకోండి కొంచెం. ఏమన్నా నేనేమన్నా పాజిబిలిటీ ఉంటే నేను కూడా చూస్తాను ఒకటి. రెండోది, మీకు ఇద్దరికి నీళ్లు అట ఎక్కువ వదిలినప్పుడు కూడా వాళ్ళకి ఎక్కువ పోకుండా మీకు రావాలి. ఆడుండేది ఒక చిన్నది నేను ఆలోచిస్తాను. అంత వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు. మీకు డిస్ట్రిబ్యూషన్ బాక్స్ అనేది ఒకటి పెడతాం ఆడ. ఆ పెట్టి లెవెల్స్ కొంచెం తేడా పెడతాము. ఒక స్టేజ్ దాటి వచ్చిందంటే కొంచెం ఎక్కువ వదులుకున్నప్పుడు వాళ్ళకు ఎక్సెస్ పోకుండా వాళ్ళకి అడ్డుకుంటుంది, మీకు వస్తుంది. అలాగా కొంచెం అరేంజ్ చేస్తాను నేను.
ఇంకోటి కూడా సార్, పైన అంతా చేను చేస్తున్నారు.
Hi Nellore, please subscribe to N3 TV.
CMR and Chandana brothers లో వెండి వెలుగులు. 2500 రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. Wedding celebration sale. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందమీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో churidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.